అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు స్కూల్కి అయితే సెలవు ఇవ్వబోతున్నారండి. బ్యాంకులకు కూడా మ్యాక్సిమం సెలవు అయితే ఉండే అవకాశం ఉంటుంది ఆఫీసులకి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. చూడండి, రేపు హాలిడే ఉత్తర్వులు జారీ చేసిన చీఫ్ సెక్రటరీ. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగ జరుపుకున్నారు నిన్న. ఈరోజేమో రంజాన్ పండుగ చేసుకోవడం జరుగుతుంది. అయితే రెండు పండుగల నేపథ్యంలో స్కూళ్ళు, కాలేజీలకు వరుసగా సెలవులు వచ్చినాయి. అయితే ఒక సెలవు ఆదివారం రావడం జరిగింది. మరోసారి విద్యార్థులకైతే సోమవారం అయితే ఈ యొక్క రంజాన్ సెలవు రావడం జరిగింది. అయితే రేపు మంగళవారం అనేది ఆప్షనల్ హాలిడేగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రేపు రంజాన్ కూడా కలిసే అవకాశం ఉంది కనుక సో ప్రభుత్వం ఈ యొక్క ఆప్షనల్ హాలిడేని, అంటే ఈదుల్ ఫితర్ పర్వదినం అనంతరం వచ్చే ఏప్రిల్ 1ని కూడా ఈ యొక్క ఆప్షనల్ హాలిడేగా పేర్కొనడం అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆప్షనల్ హాలిడే అనమాట. ఆల్రెడీ తెలంగాణ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో రంజాన్ తర్వాత రోజు కూడా ఈ యొక్క 2 రోజులు నెలవంక ఉంటుంది కనుక 31, 1 సో ఈ సెలవును ప్రకటించారు. అయితే ఏపీ ప్రభుత్వం మాత్రం ప్రస్తుతం ఇప్పుడు విడుదలైతే చేసిందనమాట. సో రేపు మీరు ఆప్షనల్ హాలిడేస్ ఇచ్చుకోండి, నో ప్రాబ్లం, ఎటువంటి దీన్ని ఇష్యూ చేసే అవకాశం అయితే ఉండదు. ఇలాంటి ఆప్షనల్ హాలిడేస్ వచ్చినప్పుడు ప్రభుత్వం ఏదైనా పథకాల నిమిత్తం ఉంటే దాన్ని కూడా దాన్ని తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో రేపు అఫీషియల్గా బ్యాంకులు కూడా సెలవు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే 31 రంజాన్ కూడా ఈరోజు బ్యాంకులు తెరిచారు. ఎందుకంటే ట్యాక్స్లు అన్నీ ఏవైతే ఉంటే మొత్తం సబ్మిట్ చేయాలి ఫైనాన్షియల్ ఇయర్. అయితే రేపు బ్యాంకులు కూడా సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.